ప్రవీణ్ పగడాల గారిది యాక్సిడెంట్ అని, మద్యం కూడా సేవించారు అని, సీసీటీవీ ఫుటేజ్ వీడియోలో మద్యం కొనే వ్యక్తి కూడా ప్రవీణ్ గారే అని ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చాయి అని పోలీసులు చెప్పారు. కానీ వారు అనుమానాస్పదంగా ఉన్న కొన్ని విషయాల మీద రిపోర్ట్ చేయలేదు. యాక్సిడెంట్ స్పాట్లో దొరికిన కర్రల మీద రక్తం ఎలా ఉంది, అలాగే ప్రవీణ్ గారి టీ షర్ట్ మీద పాదముద్ర ఎలా వచ్చింది అనే విషయాన్ని క్లియర్గా చెప్పలేదు. వాటి రిపోర్ట్ గురించి చెప్పలేదు. మద్యం షాపులో కొన్నది ప్రవీణ్ గారి యూపీఐ నుండే అని వారు నిర్ధారించారు అని పోలీసులు చెప్పారు. ఇదే విషయాన్ని తులసి చందు లాంటి వారు వారి ఛానల్లో కూడా చెప్పారు. అయితే కొంతమంది ఆమెకు అగేన్స్ట్గా కమెంట్స్ పెట్టారు. ఏమని అంటే ఈమె మీద ఇప్పటి వరకు నమ్మకం ఉండేది, ఇప్పుడు పోయింది అని ఒకరు, ఈమె కూడా అమ్ముడు పోయింది అని ఒకరు, ఈమె ఛానల్ను అన్సబ్స్క్రైబ్ చేయండి అని మరొకరు ఇలా నెగటివ్గా ఆమె మీద కామెంట్స్ పెట్టారు. పోలీసులు చెప్పిన విషయాలే ఆమె చెప్పింది. గమనించండి, ఆమె బీజేపీకి వ్యతిరేకముగా వారు చేసిన మోసాలు తప్పులను చూపెట్టినప్పుడు ఆమెకు సపోర్ట్ ఇచ్చి ఇప్పుడు ఇలా అనడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఆలోచించండి. క్రైస్తవులు ఏమీ జరగాలని కోరుకుంటున్నారు? అతన్ని హత్య చేసి ఉండడాన్ని అలాగే జరగడాన్ని కోరుకోవాలా? కోరుకుంటున్నారా? ఇక్కడ రెండు కోణాల్లో చూద్దాము. తప్పు జరిగే అవకాశాలు ఎక్కడ ఉంటాయి? అయితే ఇది కావాలనే ఆధారాలు మార్చితే ఒక అవకాశం ఉంది. అది ఏంటంటే ముందుగానే ప్రవీణ్ గారిని కిడ్నాప్ చేసి అతనికి మద్యం బలవంతముగా ఎక్కించి అతన్ని కొట్టి యాక్సిడెంట్ స్పాట్లో వేయాలి. ముందుగానే అతని బట్టలను తీసి ఆయన లాంటి శరీర ఆకృతిలో ఉన్న మరో వ్యక్తికి ఆ బట్టలు తొడిగించి, ముఖం కూడా ఆయన లాంటిది ఉండి లేదా ఆయన లాంటి మాస్క్ వేసి, అతని యూపీఐ పిన్ కూడా తెలుసుకొని అతడే షాప్కి వెళ్లి కావాలనే పేమెంట్ చేసి ఉండాలి. ఆ యాక్సిడెంట్ స్పాట్ దగ్గర వరకు అతను అలాగే తాగినట్టు నటిస్తూ హెడ్ లైట్ పగలగొట్టుకుని స్పాట్ దగ్గరకు వెళ్లి అక్కడ ఆల్రెడీ ఉన్న ప్రవీణ్ గారి డెడ్ బాడీ మీద ఆ బండిని పెట్టి ఉంచాలి. జరిగితే ఇలా జరగాలి. లేకపోతే పోలీసుల చెప్పింది నిజమే గనుక అయితే ప్రవీణ్ గారికి ముందు నుండే కొంత మద్యం తాగే అలవాటు ఉండేది, తరువాత మానేశారు అని ఆయనే చెప్పారు. అనుమానం రాకుండా, ఎవరికీ అయన అలవాటు తెలియవద్దనే ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా బయల్దేరి ఉండాలి. రెండు మూడు సార్లు పడినా కూడా ఎవరిని పిలువకుండా ఉండడానికి కారణం అదే కావచ్చు. తెలిస్తే ఆయనను కానీ మొత్తం క్రైస్తవ సమాజాన్ని కానీ అవహేళన చేస్తారని చెప్పకుండా తెలియకుండా ఉండటానికి హెల్మెట్ తీయకుండా ఉండాలి. పైగా ఆయన మిగిలిన వారితో డిబేట్స్ చేస్తూ ఉన్న వ్యక్తి అలా దొరికిపోతే చాలా అవహేళన చేస్తారని ఎవరిని పిలవకుండా ముఖాన్ని కవర్ చేసుకొని పోలీసుల కానీ ఎవరి సహాయం తీసుకోకుండా బయల్దేరి అతనికి యాక్సిడెంట్ అయి ఉంటుంది.
కానీ ఇందులో రెండు విషయాలు అనుమానాస్పదం. అవే అక్కడ ఉన్న కర్రలు విరిగి ఉన్నట్టు, అలాగే వాటి మీద రక్తపు మరకలు ఉండటం, టీ షర్ట్ మీద పాదముద్ర అనేవే అనుమానం. వీటి గురించి పోలీసులు ఎలాంటి సమాచారం కానీ రిపోర్ట్ కానీ ఇవ్వలేదు. మద్యం తాగి చనిపోయి ఉంటే అది క్రైస్తవులకు అవమానంగా ఉండవచ్చు. కానీ కొంతమంది ఈ విషయాన్ని అనుకూలంగా ఉపయోగించుకుని క్రైస్తవుల విశ్వాసాలపై అవహేళన చేసే అవకాశం ఉంది, ఇప్పటికే చేస్తున్నారు. ఈ సమయంలో మనం విశ్వాసాన్ని కోల్పోకుండా సహనంతో ఉండాలి. ద్వేషం, కోపం మనలోకి రావడానికి ప్రయత్నించకూడదు. మనం శాంతిని మరియు గౌరవాన్ని కాపాడుకుని సమాజంలో ఐక్యతను కలిగి ఉండాలి.